AVM మార్నింగ్ న్యూస్కి స్వాగతం. ఈరోజు ప్రధాన వార్తలు. ఎమ్మెల్సీ జీవన్ రెడ్డికి మంత్రి పదవా లేక ఎంపీ సీటా? ఉచిత ప్రయాణం గందరగోళం. ఇవి జగిత్యాల జిల్లాకు సంబంధించినటువంటి ఈరోజు ప్రధాన వార్తలు. ఇవి సూర్యపత్రికలో ప్రధాన వార్తలుగా జిల్లా ఎడిషన్లో మొదటి పేజీలో రావడం జరిగింది. జిల్లా స్టాపరు, జగిత్యాల జిల్లా స్టాపరు ఈ యొక్క వార్తలను ప్రచురణ చేయడం జరిగింది. ముందుగా ఎమ్మెల్సీ జీవన్ రెడ్డికి మంత్రి పదవా లేక ఎంపీ సీటా? ఈ సూర్యపత్రికలు రావడం జరిగింది. కాంగ్రెస్ అధిష్టానం ఆలోచన, సీనియారిటీ విధేయతకు పట్టం దక్కనుంది, అది పార్టీ వర్గాల అంచనా. సీనియర్ కాంగ్రెస్ నాయకుడు, కాంగ్రెస్ కురువృద్ధుడు, మాజీ మంత్రి, కరీంనగర్ పట్టభద్రుల ఎమ్మెల్సీ తాటిపర్తి జీవన్ రెడ్డికి మంత్రివర్గంలో స్థానం ఖరారు అయినట్లు చర్చలు జోరుగా కొనసాగుతున్నప్పటికీ ఎంపీగా సైతం పంపేందుకు అధిష్టానం ఆలోచిస్తున్నట్లు సమాచారం. సీఎం రేవంత్ రెడ్డి మంగళవారం ఢిల్లీ పర్యటనలో ఎమ్మెల్సీ స్థానాలతో పాటు ఆరు పెండింగ్ మంత్రి పదవులు భర్తీ అంశంపై కాంగ్రెస్ అగ్రనేతలతో చర్చలు జరిపినట్లు తెలుస్తోంది. సీనియర్ పార్టీకి విధేయతగా ఉన్న జీవన్ రెడ్డి గురించి ఇది జగిత్యాల నియోజకవర్గానికి సంబంధించినటువంటి ప్రధాన వార్త. ముఖ్యంగా ఆ జగిత్యాల నియోజకవర్గానికి సీనియర్ నాయకుడు, కాంగ్రెస్ పార్టీ కురవృద్ధుడు, ఆ కాంగ్రెస్ పార్టీ అగ్రనేతగా ఉన్నటువంటి జీవన్ రెడ్డి గత శాసనసభ ఎన్నికల్లో ఆ స్వల్ప తేడాతోటి బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థిపై ఓడిపోవడం జరిగింది. వారు ఆ ఎన్నికల్లో గెలిస్తే స్వయంగా మొదటి విడతలోనే వారికి మంత్రి పదవి దక్కే అవకాశం ఉంటుండే. అనివార్య కొంత రాజకీయ పరిస్థితుల వల్ల వారు ఓటమి చెందడం జరిగింది. అయితే వారికి వారికి ఏంటంటే పట్టభద్రుల ఎమ్మెల్సీ స్థానం వారికి దక్కింది. గత ఎన్నికల్లో ఎమ్మెల్సీ ఎన్నికల్లో పోటీ చేసి గెలవడం వారికి కలిసి వచ్చే అంశంగా వారు ప్రస్తుతం ఎమ్మెల్సీగా ఉండడం జరుగుతుంది. కాబట్టి ఖచ్చితంగా రేవంత్ రెడ్డి ముఖ్య తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వారి పట్ల సానుకూలంగా ఉండడము, వారిని సీనియర్ నాయకుడు కాబట్టి ఖచ్చితంగా వారిని క్యా తన క్యాబినెట్లోకి తీసుకోవాలనే ప్రయత్నం చేస్తున్నప్పటికీ కూడా కొంత ఓడిపోయిన వారికి కొంత మంత్రి పదవి ఇవ్వడం కొంత ఇబ్బందికరకంగా ఉన్నమాట వాస్తవమే. అయినప్పటికీ కూడా రెడ్డి సామాజిక వర్గానికి ఇప్పటికే చాలామంది పెద్ద ఎత్తున మంత్రివర్గంలో ఉండడము, అదేవిధంగా రంగారెడ్డి జిల్లాలో రంగారెడ్డి మల్రెడ్డి వారికి ఆరు జిల్లాకి ఇప్పటి వరకు మంత్రి పదవి ఇవ్వలేదు. వారు కూడా రెడ్డి సామాజిక వర్గం నుంచి పోటీ ఉన్నారు. అదేవిధంగా నిజామాబాద్ జిల్లా కూడా ఇప్పటి వరకు ఒక మంత్రి పదవి కూడా ఇవ్వ ఇవ్వలేదు. అక్కడ సీనియర్ నాయకులు పెద్ది సుదర్శన్ రెడ్డి గారు మాజీ మాజీ మంత్రులు కూడా పోటీలో ఉండడము. అయితే కొంత జీవన్ రెడ్డికి వీరి ఇరువురు నుంచి కూడా కొంత పోటీ ఉన్నప్పటికీ కూడా అయితే రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి ఒక ఆలోచన చేస్తూ ఉన్నారు. ఖచ్చితంగా మంత్రివర్గంలోకి జీవన్ రెడ్డిని తీసుకోవాలి, కొంత ఎక్కడైనా కొంచెం ఇబ్బంది అయ్యి కొంత మంత్రివర్గంలోకి తీసుకునే ప్రయత్నంలో కొంత ఇబ్బంది అయితే ఖచ్చితంగా జీవన్ రెడ్డి సేవలను మరొక రకంగా ఉపయోగించుకోవాలి. వారిని ఎంపీగా, నిజామాబాద్ ఎంపీగా పంపించే ప్రయత్నం కూడా రేవంత్ రెడ్డి కాంగ్రెస్ పార్టీ అగ్రనాయకత్వం కూడా ఆలోచన చేస్తూ ఉన్నది. ఎందుకంటే నిజామాబాద్ పార్లమెంటు పరిధిలో సీనియర్ నాయకులు, జగిత్యాల నియోజకవర్గం కూడా పార్లమెంటు నిజామాబాద్ పార్లమెంటు పరిధిలోనే ఉంటుంది కాబట్టి, అదేవిధంగా నిజామాబాద్ పార్లమెంటు పరిధిలో సుపరిచితుడు జీవన్ రెడ్డి, అదేవిధంగా నిజామాబాద్ పార్లమెంటు పరిధిలో ముస్లిం ఓటర్లు కూడా ఎక్కువగా చాలా పెద్ద ఎత్తున ఉండడం జరుగుతూ ఉంది. అదేవిధంగా ఇక్కడ బలమైన నాయకత్వం కూడా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా జీవన్ రెడ్డిని దింపాలని ఒక ఆలోచనతోటి కాంగ్రెస్ అగ్రనాయకత్వం, ముఖ్యంగా తెలంగాణ రాష్ట్ర సీఎం రేవంత్ రెడ్డి కూడా ఒక ఆలోచన చేస్తూ ఉన్నారు. మరి చూద్దాం ఏది ఏమైనప్పటికీ కూడా ముఖ్యంగా జగిత్యాల జ నియోజకవర్గం కావచ్చు, ఇటు చొప్పదండి నియోజకవర్గం కావచ్చు, కోరుట్ల, జగిత్యాల జిల్లా ఆ ప్రజలంతా కూడా వారి అనుచర వర్గం కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు కూడా ఒక చర్చ జరుగుతూ ఉంది. జీవన్ రెడ్డి ఖచ్చితంగా మంత్రి పదవి వస్తుంది, రావాలని కూడా కార్యకర్తలు వారి యొక్క అనుచర నాయకత్వం అంతా కూడా ఆశిస్తూ ఉన్నారు. మరి కాంగ్రెస్ పార్టీ అగ్రనాయకత్వం కావచ్చు, సీఎం రేవంత్ రెడ్డి రేవంత్ రెడ్డి ఏ నిర్ణయం తీసుకోబోతా ఉన్నారు అనే దానిపై కూడా మరి వేచి చూసే ధోరణిలో కాంగ్రెస్ పార్టీ వర్గాలు కూడా చూస్తూ ఉన్నారు. ఎందుకంటే చాలా సీనియర్ నాయకులు అట్లా అట్లాంటి నాయకత్వాలను కూడా బలమైన నాయకత్వం కూడా అవకాశం ఇస్తే ఖచ్చితంగా ఈ ప్రాంతంలో పార్టీ మరింత బలోపేతం అయ్యే అవకాశం ఉందని కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల ఆలోచన విధానం ఇది. మరొక ప్రముఖమైనటువంటి వార్త, ఉచిత ప్రయాణం గందరగోళం. మనకు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత సీఎం రేవంత్ రేవంత్ రెడ్డి మహిళలకు ఆర్టీసీ బస్సులో ఉచిత ప్రయాణ సౌకర్యాన్ని కల్పించడం జరిగింది. అయితే ఈ ఉచిత ప్రయాణం అనేది మహిళలకు వాస్తవంగా కలిసి వచ్చే అంశంగా మనం చెప్పవచ్చు. అయితే మహిళలకు ముఖ్యంగా పేద మధ్యతరగతి మహిళలందరూ కూడా దీని యొక్క సద్వినియోగం చేసుకుంటా ఉన్నారు. అయితే ఆర్టీసీ బస్సులలో పెద్ద ఎత్తున మహిళలు ప్రయాణం చేయడం వల్ల బస్సులు సరిపోవడం లేదు. వాస్తవంగా ఈ మహిళలు కావచ్చు, ముఖ్యంగా విద్యార్థినులు విద్యార్థులు కూడా ఇబ్బంది పడుతూ ఉన్నారు. వారికి సరైన బస్సు సౌకర్యాలు పెద్ద మొత్తంలో కల్పించకపోవడం వల్ల కొంత బస్సులలో పబ్లిక్ అనుకున్నంత కాకుండా ఎక్కువ పెద్ద పెద్ద మొత్తంలో వారు ప్రయాణం చేయడం వల్ల ఇబ్బంది పడుతూ ఉన్నారు ప్రయాణికులు. అదేవిధంగా విద్యార్థులు కూడా ఇబ్బంది పడుతూ ఉన్నారు. దీనివల్ల మరొక ముఖ్యమైన అంశం మనం పెద్దగా చర్చించుకోవాల్సిన అంశం ఏంటంటే ఆటో కార్మికులు, ఆటో డ్రైవర్లు చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు. ఈ ఉచిత ప్రయాణం ఆర్టీసీలు బస్సులో ఉచిత ప్రయాణం ఎప్పుడైతే ప్రారంభమైందో అప్పటి నుంచి కూడా ఆటో డ్రైవర్లు, ఆటో కార్మికులు అంతా కూడా చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు. రోడ్డున పడ్డ పరిస్థితి అవుతా ఉంది వారిది. కనీసం రోజువారీ కూలీ కూడా పడే అవకాశం లేకుండా పోతా ఉందో. వారు కొంత ఆటోలు ఫైనాన్స్లో తీసుకొచ్చి ఈఎంఐ కట్టే కట్టలేని పరిస్థితి, వారి కుటుంబాలను కూడా ఎల్లదీయలేని పరిస్థితిలో వారు ఆటో కార్మికులు, ఆటో డ్రైవర్లు కూడా గడ్డు పరిస్థితిలోకి వెళ్ళడం జరుగుతూ ఉంది. కాబట్టి ఆటో కార్మికుల గురించి కూడా ప్రభుత్వం ఆలోచించాలి. వారికి ఏ విధమైన మేలు చేస్తే బాగుంటుంది అని తొందరగా వారికి మంచి ఒక నిర్ణయాన్ని కూడా రాష్ట్ర ప్రభుత్వము, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఒక నిర్ణయం తీసుకొని ఆటో కార్మికులకు, ఆటో డ్రైవర్లకు కూడా ఆ మేలు చేసే అంశంగా ఖచ్చితంగా ఒక నిర్ణయం తీసుకోవాలని కూడా మనం కోరుకుంటా ఉన్నాం. అదేవిధంగా బస్సులు సరిపోవట్లేదు. వాస్తవంగా మహిళలు పెద్ద ఎత్తున ఆర్టీసీ బస్సులో ప్రయాణం చేస్తూ ఉన్నారు కాబట్టి ఇంకా పెద్ద ఎత్తున బస్సులు డిపోలకు ఖచ్చితంగా బస్సులను పెంచాలి. అదేవిధంగా విద్యార్థిని విద్యార్థులకు కూడా ఎక్కువ మొత్తంలో వారికి ఇబ్బంది కలగకుండా చూసుకోవాల్సిన బాధ్యత కూడా ప్రభుత్వంపై ఉన్నది. ఎందుకంటే రాబోయే రోజులలో కూడా ఎగ్జామ్స్ పరీక్షల సమయం కాబట్టి ఖచ్చితంగా ఇబ్బంది పడకుండా ముందు జాగ్రత్త చర్యలు తీసుకుంటేనే బాగుంటుంది. చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు మహిళలు కావచ్చు, సామాన్య ప్రయాణికులు కూడా చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు, విద్యార్థులు కూడా చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు, ఆటో కార్మికులు, ఆటో డ్రైవర్లు కూడా చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు.